ప్రపంచ నాగరికతకు మూలపురుషులు ఆదివాసీలేనని పార్వతీపురం మన్యం జిల్లా ఎమ్మెల్యే విజయచంద్ర అన్నారు. అంతటి ప్రాధాన్యత సంతరించుకున్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ప్రారంభం కావడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ముందు రోజు అడవి తల్లికి పూజలు చేసి ఆదివాసీ దినోత్సవానికి ఆహ్వానించడం ఆనవాయితీగా వస్తోందని, అందులో భాగస్వామ్యం కావడం ఆనందదాయకమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. పార్వతీపురం పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి ఆదివాసీలతో కలిసి సందడిగా ఐటీడీఏ కార్యాలయానికి చేరుకున్నారు. ఎమ్మెల్యే అక్కడ అడవి తల్లికి పిఓ మాధవన్తో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కూటమి ప్రభుత్వంలో ఆదివాసీల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నట్లు ఎమ్మెల్యే ఈ సందర్భంగా పేర్కొన్నారు. గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకే ఉద్యోగ అవకాశాలు తదితర సౌకర్యాలను కల్పించేందుకు అవసరమైన చర్యలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటోందని ఆయన తెలిపారు. గిరిజనుల సంతోషమే ప్రభుత్వ ధ్యేయమన్నారు. అందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే వివరించారు. ఈ కార్యక్రమంలో పిఓ మాధవన్, గిరిజన నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. చౌదరి, spoorthinews, మన్యం జిల్లా. నటసింహ నందమూరి బాలకృష్ణ ఎన్టీఆర్ వారసుడుగా సినీ రంగంలో ప్రవేశించి గొప్ప నటుడిగా గుర్తింపును పొంది యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీకాకుళం జిల్లా పలాసలో బాలయ్య అభిమానులు సంబరాలను జరుపుకున్నారు. పలాస తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే గౌతు శిరీష చేతుల మీదుగా కేకును కట్ చేసి సందడి చేసి మిఠాయిలను పంచిపెట్టారు. ఈ సందర్భంగా తన రికార్డులు తానే బద్దలు కొడుతూ యాభై ఏళ్ల సినీ ప్రస్థానంలో గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలను జరుపుకుంటున్న శుభతరుణంలో పలాసలో బాలకృష్ణ అభిమానులు, టీడీపీ నాయకులు సందడి చేయడం విశేషం. బాలయ్య అభిమానుల ఆనందోత్సవాల మధ్య ఎమ్మెల్యే గౌతు శిరీషకు షీల్డ్తో సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన గొలుసు వాసు, తాళభద్ర బాబురావులు రాజకీయంలో తమకు తనదైన ముద్ర వేసి హిందూపురం ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచి రికార్డు సృష్టించి హ్యాట్రిక్ను సాధించారని బాలకృష్ణను ప్రశంసించారు. ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్న బాలయ్య అభిమానుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని అన్నారు. మంచి మనసున్న నటుడికి అభిమానులుగా ఉండటం తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని వారు పేర్కొన్నారు. దువ్వాడ శ్రీకాంత్ సైతం అభిమానులకు స్పెషల్ విశేషం తెలిపారు. spoorthinews, Shivajyothi, Palasa.
Please like, share, subscribe our channel.